శ్రీకాకుళం జిల్లాల్లోనే ఈ సమస్య ఎందుకు ఎక్కువగా ఉత్పన్నమవుతూ ఉంటుంది? పంట పొలాల్ని నాశనం చేయడం కానీ, రైతుల్ని ఇబ్బందులు పెట్టడం కానీ ఎందుకు ఈ ప్రాంతాల్లోనే ఎక్కువగా జరుగుతుంది? కార్తిక్ గారు.
ఎస్, ఇందాక సురేష్ గారు చాలా పాయింట్స్ చెప్పే ప్రయత్నం చేశారు. నిజానికి సురేష్ గారు మరి కలగన్నారు ఏమన్నా తెలియదు, కానీ అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి చర్యలు తీసుకుని ఉంటే చాలా బాగుండేది, తీసుకోలేదు. నేను కొన్ని లెక్కలతో సహా చెప్పగలను. ఒకవేళ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సగటున సంవత్సరానికి 5 నుంచి 6 ప్రాణహాని జరిగేది ఈ ఏనుగుల గుంపు వల్ల సగటున. చిత్తూరు జిల్లా లెక్కలు మాత్రమే చెప్తున్నాను. అది YCP హయాంలో 2019 నుంచి 24 వరకు సగటున 11 వరకు అసంఖ్య పెరిగినటువంటి పరిస్థితి అని కొద్దిగా అటు ఇటుగా అఫీషియల్ గా అటవీ శాఖ లెక్కల ప్రకారం చెప్తున్నానండి. అయితే ఆ ప్రభుత్వం చర్యలు తీసుకోవడంలో కొంత ఫెయిల్యూర్ కనబడింది కాబట్టి నేను క్లియర్ గా చెప్పగలను పేరుతో సహా. పసుమర్తి మల్లికార్జునరావు గారు కొన్ని ప్రతిపాదనలు రూపొందించారు 2018లోనే.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చే నాటికే చాలా ప్రతిపాదనలు, ఈ సరిహద్దు గ్రామాన్ని ఏ రకంగా కాపాడాలి, పంట నష్టాన్ని ఎలా ఆపాలి, ప్రాణ నష్టం జరగకుండా ఎలా చేయాలి, గ్రామాలు గ్రామాలు ఖాళీ అవుతున్నాయి కదా, వాళ్ళకి ఎలా సంరక్షణ ఇవ్వాలి అనే దాని మీద చాలా ప్రతిపాదనలు రూపొందిస్తే ఆ ప్రతిపాదనలన్నీ బుట్టదాఖలు చేశారు అటవీ శాఖ మంత్రిగా ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. కానీ ఇప్పుడు ఆ మళ్ళా ప్రతిపాదనలన్నీ తీర ముందు తీసుకొచ్చేసి చర్యలు మొదలు పెట్టారు ఇప్పటి అటవీ శాఖ మంత్రిగా ఉంటే పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు మనం రాజకీయాలకు అతీతంగా అప్రిషియేట్ చేసి తీరాలి. మనం జరిగినటువంటి తప్పుల్ని సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళటాన్ని ఖచ్చితంగా సమర్థించుకొని తీరాల్సిందే రాజకీయాలకు అతీతంగా. ఇప్పుడు నేను చెప్పింది అఫీషియల్ లెక్కలండి, అదే అడగోలు లెక్కలు కూడా కాదు, మీరు తీసుకోవచ్చు. ఇప్పటికీ మీ ప్రైమ్ రిపోర్టర్ని పంపించి చిత్తూరు జిల్లా అటవీ అధికారిని అడిగి మీరు లెక్కలు తెప్పించుకోవచ్చు.
ఓకే.
నేను అఫీషియల్ లెక్కలే చిత్తూరు జిల్లా సమయం చెప్తున్నాను. అయితే ఈ సరిహద్దు గ్రామాల్లో సరైన నిర్ణయాలు, సరైన పరిస్థితులు లేకపోవటం వల్లనే ఈ 5 సంవత్సరాల కాలంలో కూడా ఇప్పుడు కూడా ఈ మొన్నటి వరకు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడిన తర్వాతే ఈ ప్రభుత్వం ఆ బెంగళూరు అనే కర్ణాటక ప్రభుత్వంతో చర్చలు మొదలుపెట్టింది. రాజకీయాలు ఖచ్చితంగా, ఎందుకంటే Congress గవర్నమెంట్, ఇక్కడ ఉంది ఎన్డీఏ గవర్నమెంట్ అయినప్పటికీ కూడా ఇక్కడ రాజకీయాలు కాదు ప్రజల క్షేమం ముఖ్యం అని చెప్పేసి చర్చలు మొదలుపెట్టింది. 6 కుంకి ఏనుగులు తీసుకురావడం జరిగింది. నిజానికి ఈ 6 కుంకి ఏనుగులు అనేటువంటి 4 కుంకి ఏనుగులు తీసుకురావాలి ఖచ్చితంగా అని 2018లో మల్లికార్జునరావు గారు ఇచ్చిన ప్రతిపాదన. ఇప్పుడు ఆ 4 6 అయింది. ఎందుకంటే ప్రమాదాలు పెరిగాయి కాబట్టి ఇంకా 6 తీసుకురావడం జరిగింది. ఈ 6 కూడా సరిపో, ఇంకా కూడా పెంచాల్సిన అవసరం ఉంది. అయితే శాశ్వతమైన ఇందాక సురేష్ గారు చెప్పిందంటే ఒకదాన్ని నేను ఏకీభవిస్తాను. ఏదైనా ఈ కుంకి ఏనుగులతో ఈ ప్రమాదాలు ఆపడం పూర్తి స్థాయిలో సాధ్యం కాకపోవచ్చు. ఇది ఒక రకంగా మంచి పరిణామం అయినప్పటికీ కూడా శాశ్వత ప్రాతిపదికన ఏమేం చేయాలి, ఏమేం చేయొచ్చు అన్న దాని మీద ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలి, ఆ విధంగా ముందుకెళ్ళాలి. నిజానికి పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా అధికారం తీసుకున్నారు, సరిహద్దుల మీద ఎక్కువ దృష్టి పెట్టారు. ఇప్పుడు అరకు పాడేరు ఏరియాలో రోడ్ల మరమ్మతుల కోసం స్వయంగా ఆయన వెళ్ళి పర్యవేక్షణ తీరు ఆ అభినందనీయం కదా. వాళ్ళ కుమారుడికి సింగపూర్ లో ఉంటే అగ్ని ప్రమాదం ఎదుర్కొని గాయాలు పాలయ్యాడు, హాస్పిటల్ పాలయ్యాడన్నా సరే నేను మన్యం గ్రామంలో పర్యటిస్తా ఉన్నాను, ఆ గ్రామ ప్రజలకి మాట ఇచ్చాను, ఆ ప్రజలతో మాట్లాడిన తర్వాత వాళ్ళ సమస్యలు పరిష్కరించిన తర్వాత ఆ గ్రామ ప్రజలకు నేను వస్తానని మాట ఇచ్చాను కాబట్టి వాళ్ళని కలిసిన తర్వాత నేను నా కొడుకు దగ్గరికి వెళ్తానని ఆ రోజు ఆయన ప్రవర్తించిన తీరును కూడా మనం ఇదే ఛానల్లో మనం డిబేట్ గా పెట్టుకున్నాం. నిజానికి ఇలాంటి అనేక సంఘటనలు పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలి. ఇప్పుడు ఆ నిర్ణయాన్ని సమర్థించారు కానీ ఇక్కడ కూడా రాజకీయాలు ఉపయోగించి గతంలో మేము బాగా చేసాం, ఇప్పుడున్న ప్రభుత్వం చర్యలు ఇప్పుడు మొదలు పెట్టింది కాదు, ఇప్పుడు మొదలయ్యాయి. గతంలో వచ్చినటువంటి ప్రతిపాదనలకి ఇప్పుడు మొదలయ్యాయి. అదే మల్లికార్జునరావు గారిని సలహాదారుగా పెట్టుకుని ఇప్పుడు ఖచ్చితంగా మొదలు పెట్టారు. ఇది ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద, ఇప్పుడు ఉన్నటువంటి అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద ఖచ్చితంగా ఉంది అనేటువంటిది నా వ్యక్తిగత యొక్క ఉద్దేశం.
వేణుగోపాల్ గారు, అడవిలో ఏనుగుల వల్ల పంటలకు ప్రజలకు కలిగే నష్టాన్ని తగ్గించడంలో ఇవాళ పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయము, కుంకీలను రప్పించిన తీరు అనేది ఒక కీలకమైన ముందడుగు అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఏ శాఖ తీసుకున్నా కూడా ఆ శాఖకు తగ్గట్టుగా న్యాయం చేస్తారు. ఆ శాఖలో అసలు ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడెక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అనేది ఫుల్ఫిల్ చేస్తూ ఉంటున్నారు. డోలీ నుంచి చూసాము, గ్రామ స్థాయిలో ఏం చేస్తున్నారో చూసాము, రోడ్లు చూసాము, ఇప్పుడు మళ్ళీ కుంకీలను కూడా తీసుకురావడం చూస్తున్నాము.
మేడం అదే చెప్పడం, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ఒక దానిపైన దృష్టి కేంద్రీకరిస్తే ఖచ్చితంగా ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం అనేది పట్టుదలగా చేస్తాడు. ఖచ్చితంగా మనం ఈ గత సంవత్సరం రోజులుగా చూస్తున్నాం, ఆయన శాఖలో ఇబ్బందులు కానీ లేదా ఆయన దృష్టికి ఇంకేదైనా కార్యక్రమాలు పోయి అక్కడ ఏదైనా ఇబ్బంది జరుగుతూ ఉంటే ఆయన దృష్టికి వస్తే దాన్ని ఖచ్చితంగా పరిష్కార మార్గం చేయడం జరుగుతుంది. మీరు విశ్లేషకులను అడుగుతున్నారు, ఇలా ఎందుకు ఏనుగులు వస్తాయి ఊర్లలో అనేసి.
ప్రత్యేకించి అంటే ఆ ప్రాంతాల్లోనే ఎందుకు వస్తాయి అనేది
ఎక్కువ ఎండాకాలం మేడం,
ప్రత్యేకించి శ్రీకాకుళం, మన్యం, పార్వతీపురం.
ఎక్కువ శ్రీకాకుళం కానీ ఈ రాయలసీమ ప్రాంతం, చిత్తూరు జిల్లా మదనపల్లి, ఇక్కడ ఏమంటే అడవులకు దగ్గరగా ఊర్లు పంట పొలాలు ఉంటాయి కాబట్టి ఏదైతే అక్కడ ఏనుగులకి నీళ్లు కానీ ఆహారం దొరకనప్పుడు అవి ఊర్లలో పడి పంట పొలాలను నాశనం చేయడము, అదేవిధంగా ఇల్లు రైతులను పోయి చంపేయడము లాంటివి జరుగుతున్నాయి. ఇవి ఇప్పుడు కాదు, గత 20-30 సంవత్సరాలుగా చూస్తున్నాం. సురేష్ చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమాలు తీసుకున్నాడని, పూర్తిగా తీసుకోలేదని చెప్పలేదు, తీసుకున్నారు. కానీ ఇంకా దాన్ని బాగా డెవలప్ చేసుకుని ఉంటే బాగుండు. ఇప్పటికి కూడా ప్రతి మనం పేపర్ తీస్తే ఎండాకాలము ఒకరు ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరుగుతూ ఉంటుంది రైతులు, అదేవిధంగా పంట పొలాలు నష్టం జరుగుతూ ఉంటాయి. కానీ దాన్ని ఏదైతే మనం బాగా హార్ట్ఫుల్ గా పనిచేయడం జరిగితే రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటాయి. సోలార్ సిస్టంలోనూ లేదు ఇంకోటి ఇంకోటి కాదు, రైతులకు అనేది ఇబ్బంది లేకుండా ఉండాలి. వాళ్ళ పంట పొలాలు నష్టపోకుండా ఉండే కార్యక్రమాలు ఏదైనా చేపడితే నష్టం చెప్పకుండా ఉంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసేసి ఉంటే ఈరోజు పవన్ కళ్యాణ్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా పార్టీ రాజకీయం ప్రభుత్వం మారాల్సిన అవసరం లేదు. చేయలేదు కాబట్టి ప్రభుత్వం మారింది, పార్టీ మారింది. ఈ రోజు వేరే పార్టీ వచ్చి ఈ రోజు ప్రభుత్వం నడపాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ రోజు కూడా ఏదో చెప్పారనేది అవన్నీ చేసుకుని ఉంటే ఏదో ఇచ్చిన హామీలు కానీ, లేదా ఇచ్చిన చెప్తే కార్యక్రమాలు కానీ, ఏదో ఉద్యోగస్తుల విషయంలో కానీ, అదేవిధంగా కార్యకర్తల విషయంలో కానీ రకరకాల ఇచ్చిన హామీలు నెరవేర్చనుంటే ఈరోజు ఈ పరిస్థితి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉండదు.
సురేష్ గారు మాట్లాడదాం.
అది చేయలేదు కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ లేదా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వచ్చి చేయాల్సింది వస్తా ఉంది. ఖచ్చితంగా ఈరోజు పవన్ కళ్యాణ్ చేసిన కార్యక్రమాన్ని అన్ని రాజకీయ పార్టీలు అతీతంగా ఈరోజు దాన్ని హ్యాక్సప్ చెప్పాలి మేడం.
ఓకే, సురేష్ గారు కూడా మీకు ఒక సజెషన్ ఇచ్చారు, ఇంకా మావటీలు చేసుకుంటూ కుంకిల్ని కూడా ఇంకా తీసుకురావాలి అండ్ డెవలప్మెంట్ చాలా చెయ్యాలని చెప్పేసి మీకు చాలా మంచి బెస్ట్ సజెషన్స్ ఇచ్చారనమాట. అంటే వాళ్ళ ప్రభుత్వ హయాంలో మేము ఏం చేసామో కంటిన్యూషన్ చేయాలి అంటున్నారు.
ఖచ్చితంగా ఇప్పుడు ఎవరు సజెషన్ ప్రభుత్వంలో ఉండేవాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకొని ఆ కార్యక్రమాలతో ముందుకు పోతేనే రేపు వస్తుంది.
దాన్ని కంటిన్యూషన్ అంటారా లేకపోతే?
వాళ్ళేం చెప్పేది మేమేం తినేది అనుకుంటే ఈ రోజు ఏది వైఎస్ఆర్సీపీ పార్టీలకి అయితే రేపు కూటమి ప్రభుత్వాన్ని కూడా పడుతుంది. ఖచ్చితంగా ఎవరు చెప్పినా అది మనము రిసీవ్ చేసుకోవాలి, మంచి అయితే తీసుకొని ఆ కార్యక్రమంలో సక్సెస్ వస్తుందంటే ఖచ్చితంగా చేయాలే కానీ ఎక్కడ కానీ దీన్ని
సురేష్ గారు,
మేడం, ఇప్పుడు నేనేం చెప్పానంటే ఏదైనా కూడా రాజకీయాలు చూసేటువంటి అంశంలో రాజకీయ కోణంలో చూడాలి.
వ్యతిరేకించే పరిస్థితి కూటమి ప్రభుత్వానికి ఉండదు మేడం.